రే సోమా ఆగు. రే చంద్ర, ఇది లెక్కలో రాసుకో. సైట్కే కదా వెళ్తున్నాం, పద వెళ్దాం.
వద్దనా, నిన్నటి నుంచి కూర్చొనే ఉన్నా, కొంచెం కూడా నడవనే లేదు.
అయితే ఓ పని చెయ్యి, ఆడ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వచ్చి అడుగు చెప్తారు. కొంచెం దూరమే, తొందరగా రా.
సరే, బండి ఎక్కడ వదిలేసినంటే ఇద్దరు నడుచుకుంటూ వెళ్దాం.
చూడరా, నువ్వు నడవడం కాకుండా నన్ను నడవమంటున్నావా?
పన్న పన్న నమస్తే అన్నా.
అయ్యో సోమ, నా దగ్గర చిల్లర లేదు.
నేనెప్పుడన్నా చిల్లర అడిగాను? బాగుందన్నా.
ఇది ఒక పావు కిలో.
చిల్లర మాత్రమే తీసుకుంటాడు. నేను అమ్మే కాయగూరల్లో విషం ఉంటుందని ప్రచారం చేస్తూ ఉంటాడు తాళక మాసిన వేధవ.
ఇక్కడున్న కూరగాయలంతా విషయమేనా?
అవును. అయ్యో, ఈ ఊళ్ళో వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారమ్మా. ఇక్కడ ఉండే కూరగాయలన్నీ ఫ్రెష్. మన ఊళ్ళో అంతా స్ట్రిక్టే కదా.
మళ్ళీ ఇంకో టకారా తీసుకురా.
రెండిట్లో వేసివ్వండి అన్నయ్య.
అయితే నువ్వు రెండు టకారాలు ఒకసారి తీసుకెళ్తావా?
లేదన్నయ్య,
వీలు కాదు కదా. అయితే దీన్ని తీసుకెళ్ళి పడేసి రా.
సరే
సరే, నువ్వు పెట్టు.
అయ్యో, దగ్గుతున్నావు కానీ ఆ బీడి మాత్రం మానవ తెగూదేస్తున్నావు. సోమ వస్తున్నాడు, సంపేస్తాడు.
సోమే కదా వస్తున్నాడు, దేవుడు రాలేదుగా.
నీకుంద ముసలోడా.
బీడియే కదా ప్రకృతి ధర్మం. పిచ్చోడు నమ్మేశాడు. బీడి తాగుతూనే నేను నిద్రలేతాను, పొద్దుపోయే పూట దీపాలెట్టేయాల నేను బీడి తాగుతాను. బీడి తాగడం తెలియని వాడికి గడ్డం మొలవదని విన్నాను. చెవి సందులోన బీడి ముక్కలు.
ఏమన్నా, నిన్న చర్చిలో జరిగిన పెళ్లిలో కూడా మీ క్యాటరింగే అని విన్నాను.
అవును, మన క్యాటరింగే.
చికెన్ బిర్యానీ పెట్టినట్టున్నారు.
రేయ్, నీ ఉద్దేశం ఏంటో నాకు తెలుసు, కానీ ఇది అది కాదు. మీకోసమే ఉదయమే జానికి లేచి చేసిన దమ్ బిర్యానీ.
అవునా? ఓ పెద్ద మొక్కుంటే వేస్తారా?
నువ్వు వెయ్యొద్దు. సర్లే వెయ్యి, ఎలాగ బాలేదని అంటాడు.
బాగుంటే నేను ఎందుకు చెప్తాను?
లిమిట్గా తినండి అన్న, లేకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది.
నువ్వు ఏడే ఉన్నావా?
నువ్వు తినలేదేంటి?
లేదక్క, తప్పుగా అనుకోకండి, నేను బయట ఎప్పుడు భోంచేయను. నేను భోజనం ఇంట్లోంచే తెచ్చుకుంటాను.
తమ్ముడు, ఇది మన సొంత క్యాటరింగ్ ఫుడ్, చాలా బాగుంటుంది.
అయ్యో పర్వాలేదన్నా.
ఈయన బలవంత పెట్టకండి, ప్రకృతి ప్రేమికుడు.
ఆ.
భలే ఉందిరా.
మా
నువ్వు వెళ్ళరా.
ఇద్దరిని ఇద్దరిని కరెక్ట్ గా ఓకే.
కొంచెం. బాగుంది చూడు.
ఓకే.
ఇప్పుడు మేము నుంచుంటాం. తీరా, ఓకేనా?
పొద్దున్నే గోళ మొదలు పెట్టారు యాదవ సజ్జనోళ్ళు. మంచి చెడ చెప్పడానికి వీళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళే లేరా?
వీళ్ళని స్కూల్కి వెళ్లకుండా మీరు ఇక్కడేం చేస్తున్నారా? వెళ్ళండి.
అయ్యో, ఈ చెట్టు నుంచి ఏదైనా విత్తనం దొరుకుతుందేమని వచ్చామా ఆంటీ.
ఆంటీయా?
రే ఏంట్రా ఆంటీ అంటున్నావు? బామ్మ కోపం వస్తుందిరా.
బామ్మ
రాజమ్మ, బెత్తం తీసుకుని వెనకాల వాతలు పడేలాగా వీళ్ళని కొట్టాలి.
నేను వెళ్ళి ప్రిన్సిపల్ ని కలుస్తాను. ఇంకా ఇటువైపు రాకుండా వాళ్ళకి వార్నింగ్ ఇప్పిస్తాను.
జబ్బారన్నయ్య, ఏంటి సమస్య?
అది ఒక బ్యాక్ ప్రాబ్లం. మీరు పోయిన ఏడాది గాంధీ జయంతికి చెత్తంతా ఏరి శుభ్రం చేశారు. ఆ రోజు నుంచి ఈ చెట్టుతో పెద్ద సమస్య అయిపోయింది.
ఓ, అయితే దాన్ని తీసేయొచ్చు కదా.
చెప్పడం తేలికే.
అవును, మీ సార్ కరెక్ట్ టైంకి వస్తారా?
ఆయన కరెక్ట్ టైంకి వచ్చేస్తారు. 10 గంటల కల్లా టెన్షన్గా ఉంటారు.
బయట కూడా ఇలాంటి చెట్లు ఏం లేవుతే.
ఓ అవే, అవి మా సారు డబ్బులు ఇచ్చి కొన్న మొక్కలు. అవేవో ఆక్సిజన్ ప్లాంట్స్ అని చెప్పారు. అప్పుడప్పుడు దాని ఆకులు కూడా కోసి తింటూ ఉంటారు.
ఇంకా లేట్ అవుతుంది.
నన్ను అడిగితే
కొంచెం దారి వదలండి.
ఇక్కడ చూడు బాబు, మేమే ఇక్కడికి ముందు వచ్చాం, నువ్వు లైన్లో రా.
ఏమా కొంచెం తప్పుకో, మా సార్ని లోపలికి వెళ్ళి.
సారీ సార్, మీరు అనుకోలేదు.
రండి.
సారీ సార్, మీరని తెలీదు.
పర్వాలేదు, పిఎస్సి అటెస్టేషనే కదా?
అవును.
ఒరిజినల్ ఎక్కడ?
ఇదిగో ఇక్కడ ఇక్కడ.
కరెక్ట్గా ఉందా? అన్నా, ఈయనకి అన్న తమ్ముళ్ళు ఎవరన్నా ఉన్నారా?
లేదు. ఏం జరిగింది?
ఏం లేదన్నయ్య, ఇతనిలాగే ఒక అతను మా బిల్డింగ్ వర్క్ వచ్చాడు.
అరే అది ఈయనేనమ్మా. ఈ కాల పిల్లలు డబ్బులు ఇచ్చి జిమ్ముకు పెడుతున్నారు. ఎందుకోసం? బాడీ పెంచడానికి. కానీ ఈ సోమన్ సార్ ఉన్నారే, బిల్డింగ్ పనులకు పిలిచినప్పుడు జిమ్ అనుకుని వెళ్ళిపోతూనే ఉంటారు. ఆ పనికి వెళ్ళినప్పుడు డబ్బులు కూడా తీసుకోరని విన్నాను. ఈయన జూనియర్ ప్రకృతి ప్రేమికుడు. ఆయనకి శిష్యుడు ఈయన. బాసింబడం వేసుకుని మంచినీళ్ళు తాగుతారు.
హే గురు,
రా రా, ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే వచ్చాను. నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. కొచ్చిలో కొత్తగా ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను.
అయితే మనం ఇంతకు ముందులా పరిగెడుతూ ఉండాలన్నమాట.
అంతే కదా మరి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
నేను మన మాస్టర్ని కలవటానికి వెళ్తున్నా.
మాస్టర్ గారి దగ్గరికి వెళితే నేను కూడా అడిగానని చెప్పు.
చెబుతాను. పొద్దున్నే పని మొదలు పెట్టేశారా?
అవును, వర్షం ఆగిపోయింది కదా. మాతుకుట్టిని మార్కెట్ పంపించి కొన్ని అరటి మొక్కలు తెమ్మని చెప్పాలి.
అవును, నాకు కావాలి. ఏంటమ్మా? అమ్మా జాగ్రత్తగా రామ్మా. మెల్లగా.
నానా, మీరు నాకు డబ్బులు ఇస్తానని చెప్పారు కదా?
అవును.
నీకు ఇప్పుడు డబ్బులు ఎందుకమ్మా?
రేపు మన జోజీ బర్త్డే కదా, ఏమైనా గిఫ్ట్ కొనాలి.
నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, నేను వచ్చాక డబ్బులు ఇస్తాను.
త్వరగా వచ్చేస్తారు కదా?
నేను మీ నాన్న తీసుకొస్తాను, మనం అందరం వెళ్ళి కొందాం.
అదేం వద్దు, నేను ఒక్కదాన్నే వెళ్ళి కొనుక్కుంటా. ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి కదా. త్వరగా వచ్చేయండి నాన్న.
అల్లరి పిల్ల.
నువ్వు తనకి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నావు?
అది నేను ఇచ్చాక చూడండి. ఇప్పుడు నాతో సైలెంట్ గా రండి.
సరే సరే మేడం.
ఊరికే ఎగతాళి చేయకండి జాయన్న. బండి అక్కడ ఆపండి జాయన్న.
నన్ను ఇక్కడ వెయిట్ చేయమంటావా, బయలుదేరమంటావా?
లేదన్నా, మీరు వెళ్ళండి.
సరే.
ఏం కావాలమ్మా?
ఫోన్ ఏవే మోడల్స్ ఉన్నాయి?
అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది కొత్త మోడలు.
ఇది వద్దు. అది?
ఇది కూడా బాగానే ఉంటుంది.
దీని రేట్ ఎంత?
16,000 రూపీస్.
16,000.
ఇది ధర తక్కువే, ఫ్యూచర్స్ కూడా ఉన్నాయి.
అయితే అది చూపించండి.
ఈ మోడల్ చాలా మంది కొనుక్కున్నారమ్మా.
అయితే పర్లేదు, ఇది ఇచ్చేయండి.
అలాగే.
జోజీ, జోజీ,
నిద్రపోనిచ్చేలా లేదే.
జోజీ, లేరా ప్లీజ్, లేవరా, లేగమంటుంటే లేరా.
ఏంటి?
Happy birthday. ఇదిగో.
ఏంటిది?
నీ దగ్గరున్న డబ్బా ఫోన్ వదిలేసి ఈ ఫోన్ వాడుకో, సరేనా?
అవునా? నువ్వెలా కొన్నావు?
అదంతా నీకెందుకు, ముందు వెళ్ళి స్నానం చెయ్యి. ఈరోజు నీ పుట్టినరోజు కదా, చర్చికి వెళ్ళాలి.
పోవే.
పోరా. అంత త్వరగా అయిపోయిందా?
అవునులే. నువ్వేంటి ఇక్కడే కూర్చున్నావు?
బర్త్డే బాయ్ స్పెషల్గా ఏమైనా కోరుకుంటామని లోపలికి రాలేదు.
పద. నేను ఇక్కడ ఏం కోరుకున్నా సరే ఆ దేవుడు నాకు ఇచ్చేస్తాడు.
అంతగా ఏం కోరుకున్నారు సార్?
అది జరిగితే చెప్తాను.